మీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయుమని మీతో చెప్పుచున్నాను అని. చాలా మంది స్కాలర్స్, విమర్శకులు, మతోన్మాదులు ఈ బైబిల్ గురించి ఏం మాట్లాడుతున్నారంటే, బైబిల్లో రాయబడిన ప్రతి ఒక్కటికి బైబిల్లోనే తప్ప మరెక్కడ దీనికి సాక్ష్యాధారాలు లేవు అని,
మరియు డేవిడ్, మోషే, సొలొమోన్ వంటి రాజులు
కల్పిత పాత్రలే అని గట్టిగా మాట్లాడుతున్నారు. అందుకే ఈ వీడియోలో మేజర్ ఆర్కియాలజికల్ సైట్స్లో దొరికిన, అనగా త్రవ్వకాలు జరిగినప్పుడు బైబిల్కు సంబంధించిన కొన్ని ఎవిడెన్స్ దొరికినవి. ఆ ఎవిడెన్స్లను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. మన బైబిల్ యొక్క యాక్యురసీ మరియు గొప్పతనాన్ని మీరు అర్థం చేసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా దయచేసి చూడండి.
ప్రియమైన దేవుని ప్రజలారా, మీకందరికీ మన ప్రభువు రక్షకుడు అయిన క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనం అన్వేషించబోయే విషయం మన విశ్వాసానికి ఒక బలమైన ప్రామాణికతను ఇస్తుంది. మనం దైవవాక్యము మాత్రమే కాదు, ఇది భూమిలోను చరిత్రలోను శాస్త్రపరమైన పరిశోధనలను కనిపించే నిజమైన వాస్తవం ఇస్తుంది. మనం మాట్లాడబోయేది బైబిల్ చరిత్రలో ప్రస్తావించిన వ్యక్తులు, రాజులు, నగరాలు నిజంగానే ఉన్నారా అనే విషయంపై. దీనికోసం మనం పురాతన ఆర్కియాలజీ ఆధారాలను పరిశీలించబోతున్నాం. మొదట మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే, బైబిల్ అనేది కేవలం ఒక మతపరమైన గ్రంథం మాత్రమే కాదు. ఇది ఒక చారిత్రక గ్రంథం. ఇది యెహోవా దేవుడు ప్రజల మీద చూపిన ప్రేమను తెలిపే పవిత్రమైన గ్రంథం అండి. దేవుడు తన వాక్యాన్ని రాయలతో చెక్కాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. మట్టిలో దాచాడు. శతాబ్దాల తర్వాత అవి వెలుపలికి రాగలిగినప్పుడు ఈ ఆధారాలు బైబిల్ నిజమని స్పష్టంగా చెప్పాయి.
అటువంటి కొన్ని గొప్ప ఆధారాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. దాంట్లో మొదటిది టిల్ డాన్ స్టిలే, అంటే శిలాశాసనం. టిల్ డాన్ స్టీల్ ఈ శిలాశాసనం పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఇస్రాయెల్ దేశంలో ఉత్తర ప్రాంతమైన టిల్ డాన్లో కనుగొనబడింది.
దీని మీద అరామైక్ భాషలో రాసిన పాతకాలపు రాత. ఈ రాతలలో ఒక ముఖ్యమైన పదం ఉంది, బెత్ దావీద్, అంటే దావీదు ఇంటి రాజవంశము. ఇది క్రీస్తుకు పూర్వం తొమ్మిది శతాబ్దాలకు చెందినది అని అంచనా వేయబడింది. ఈ పదం బైబిల్లో చెప్పబడిన దావీదు అనే రాజును చరిత్రలో ఉన్న వ్యక్తిగా స్వీకరించింది. ఈ శిలాశాసనంలో ఓ అరామిక్ దేశపు రాజు, బహుశా అజాయేలు ఉండాలి.
ఈ రాజు
తన విజయాలను వివరిస్తూ ఇస్రాయల్ రాజు మరియు యూదా రాజుపై గెలిచిన విషయాన్ని చెప్పాడు. ఇది రెండవ రాజులు ఎనిమిదో అధ్యాయం మరియు తొమ్మిదో అధ్యాయంలో ఉన్న విషయాలను మనకు చెప్తుంది. ఇక్కడ ప్రస్తావింపబడిన బెత్ దావీద్ పదము చాలామంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం దావీదు వంశానికి సంబంధించినదే. ఇది డేవిడ్ అనే వ్యక్తి కల్పితం కాదని, ఆయన ఒక నిజమైన చారిత్రక రాజు అని నిరూపించింది. ఇది ఎంత ప్రాముఖ్యమైందంటే, ఈ ఆధారం వెలుగులోనికి రావడానికి ముందు చాలామంది స్కాలర్స్ ఏం చెప్పారంటే, డేవిడ్ అంటే దావీదు మహారాజు అనే వ్యక్తి కేవలం ఇస్రాయేల్ యొక్క మైత్ స్టోరీ అని చెప్పారు. పర్సనాలిటీ, మైత్ పర్సనాలిటీ అని భావించేవారు. కానీ ఈ రాయిపై రాసిన మూడు పదాలు బెత్ దావీద్ ఆ పూర్వపు అంధకారాన్ని తొలగించాయి.
ప్రియులారా, దేవుడు తన వాక్యాన్ని శాశ్వతంగా నిలిపాడు. శతాబ్దాలుగా ఎవరు ఎన్ని కుతర్కాలు చేసినా ఆయన వాక్యం ఎవ్వరూ మార్చలేరు. ఈ శిలలో చెక్కబడే మూడు పదాలు బెత్ దావీద్ సాక్ష్యంగా నిలవబడ్డది. యెహోవా దేవుడు తన ప్రజల చరిత్రను ఏ రాయిలోనూ చెక్కగలడని నిరూపించాయి. మన విశ్వాసం చరిత్రలో ఖచ్చితంగా నిలవబడుతుంది. ఈ రాయి మనకు ఒక గొప్ప విషయం స్పష్టంగా చెప్తుంది ప్రియులారా. దేవుడు చెప్పినది ఆలస్యం అవ్వచ్చు, కానీ అర్థరహితంగా ఉండదు. ఆయన మాట నెరవేరుతూనే ఉంటుంది అని మీరు తెలుసుకోవాలి ప్రియులారా. టెల్ డాన్లో దొరికిన ఈ శిలాశాసనం ఒక్కటే కాదు, ఇంకా అనేక ప్రామాణిక ఆధారాలు ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు చూద్దాం. రెండవదిగా పిలాతు శిలాశాసనం. క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కెసేరియా మారిట్మాలో ఒక శిలాశాసనము కనుగొనబడింది. దానిపై పోంతియస్ పిలాతస్ అని రాయబడింది. అంటే యూదుల ప్రదేశానికి ఈయన పాలకుడు అని రాయబడ్డది. ఇది లూకా రాసిన సువార్త మూడో అధ్యాయం మరియు మత్తయి సువార్తలో ప్రస్తావింపబడిన పిలాతు గారి చరిత్రను బలపరుస్తుంది. యేసు ప్రభు సిలువ వేయమని ఆజ్ఞ ఇచ్చిన పిలాతు ఒక నిజమైన చారిత్రక వ్యక్తి అని దీన్ని దృఢీకరించింది. పిలాతు రాజ్యాధికారి అయినా కూడా యేసు నిజమైన రాజు. పిలాతు చరిత్రలో ఒక చిన్న పాత్ర మాత్రమే, కానీ యేసు మాత్రము యుగ యుగాలకు ఆయన రాజు, ప్రభువు. ఈ పిలాతు శిలాశాసనం అనే రాయి చెప్పే సందేశం ఏంటంటే, ఆయనకు వ్యతిరేకంగా నిలిచిన రాజులు కనబడకుండా అవుతారు, కానీ ఆయన రాజ్యం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఆయన రాజ్యం శాశ్వతమైనది. మూడవదిగా హిజ్కియా యొక్క కాలువ. యెరూషలేములో ఉన్న ఈ కాలువ క్రీస్తుకు అంటే నేటికి రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం హిజ్కియా రాజు చేత నిర్మించబడింది. ఇది రెండవ రాజులు ఇరవయో అధ్యాయం మరియు దినవృత్తాంతములో ముప్పై రెండవ అధ్యాయంలో ప్రస్తావింపబడింది. ఈ కాలువలో సిలోం లేఖనం అనే ఒక శాసనం దొరికింది. ఇది కాలువ నిర్మాణ వివరాలను తెలియజేసింది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో హిజ్కియా పేరు ఉన్న ముద్ర కూడా కనుగొనబడింది. ఇప్పుడు చెప్పండి, మన బైబిల్కు చరిత్రల యొక్క ఆధారాలు లేవా? ఈ యొక్క శాసనంలో హిజ్కియా పేరు ఉన్న ముద్ర కూడా కనుగొనబడింది ప్రియులారా. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, దేవునికి భయపడిన రాజుకు దేవుడు జలాన్ని ఇచ్చినాడు. అదే అదేవిధంగా మనం జీవితంలో ఆత్మిక దాహం ఉన్నప్పుడు ఆయన జీవజలాన్ని అందించేవాడు. మన శత్రువులు ఎంత బలంగా ఉండినా ఆయన మా రక్షణ కోట. హిజ్కియా కాలువ కేవలం నీటి మార్గం కాదు, అది దేవుడు చేసిన అద్భుత కార్యానికి గుర్తు. మనలో ఎన్నో సమస్యలు, నిరాశలు ఉన్నా దేవుడు మన మార్గాన్ని సృష్టించగలడు, సరిచేయగలడు. ప్రియులారా, ఇంకొకటి బైబిల్కు సంబంధించిన ఇంకొక శిలాశాసనం మనకు దొరికింది. అదేంటంటే మేషా శిలాశాసనం. ఇది మోయాబు దేశపు రాజు మేషా రాసిన శాసనం. ఇందులో అతడు ఇస్రాయేల్పై తిరుగుబాటు చేసిన విషయాలు వివరిస్తాడు. ఇది రెండవ రాజులు మూడవ అధ్యాయంలో ఉన్న సంగతి అంటే విషయానికి అనుగుణంగా ఉంటుంది. కొన్ని పాఠాలలో ఇక్కడ కూడా బెత్ దావీద్ అనే పదం ఉండవచ్చని కొంతమంది పరిశోధకులు చెప్తున్నారు. ఈ ఆధారాలు మనకు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాయి. ఏంటంటే బైబిల్ వాస్తవంగా జరిగిన చరిత్రపై ఆధారపడింది. ఇది కల్పిత గాథల సమూహ కానే కాదు. అంతేకాదు, చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే బైబిల్లో చెప్పిన మహా సంఘటనలకు ఎటువంటి ఆధారాలు లేవు అని. ఉదాహరణకు మోషే నుండి విడుదల పొందిన ఇశ్రాయేలీయులు అక్కడి నుండి విడుదల పొందారు. నోవాహు జలప్రళయము, యోనా చేపలో చేప కడుపులో బ్రతికినది. ఇవి శాస్త్రపరమైన ఆధారాలు లేవనే వాదన చేస్తున్నారు. కానీ మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే బైబిల్ ఒక చరిత్ర గ్రంథం మాత్రమే కాదు, ఇది దైవ వైఖరిని, ఆత్మ సంబంధిత విషయాలను, పరలోకతత్వాన్ని తెలియజేసే ఒక పవిత్ర గ్రంథం. కొన్ని విషయాలు శాస్త్రానికి అందకుండా ఉండొచ్చు, కానీ దేవునికి అది అసాధ్యం కానే కాదు.
ప్రియులారా, ఇంకొక సంగతి ఏంటంటే లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై వచనంలో యేసు ప్రభువు చెప్పారు ఏంటంటే, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయమని మీతో చెప్పుచున్నాను అనెను. చూడండి ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు గారు ఎంత లోతుగా మాట్లాడారు. రాయిలు కూడా మాట్లాడుతున్నవి ఈ రోజులలో. దేవుని వాక్యము నిజమైనది. ఈ రోజులలో యేసు ప్రభువు చెప్పినట్లు రాళ్ళు కూడా కేకలు వేయుచున్నవి. టెల్ డాన్లో దొరికిన శిలాశాసనము, పిలాతు శిలాశాసనము, హిజ్కియా యొక్క కాలువలో దొరికిన ఒక శాసనము, తర్వాత మేషా శిలాశాసనం, ఇలా ఎన్నో బైబిల్ సత్యమని నిరూపిస్తున్నవి. ప్రియులారా, ఈ ఆర్కియాలజికల్ ఆధారాలు మన విశ్వాసానికి స్థిరత్వం ఇస్తాయి. కానీ మన విశ్వాసం రాళ్లపై ఆధారపడవలసిన అవసరం లేదు. అది దేవుని వాక్యంపై, ఆత్మలో చెప్పిన సత్యం, ప్రభువు చేసిన కార్యాలపై ఆధారపడాలి. బైబిల్ మానవ చరిత్రలో మాత్రమే కాక మన హృదయంలోనూ చక్కగా చెక్కబడి ఉండాలి. దావీదును ఏర్పరిచిన దేవుడు, యేసును పంపిన దేవుడు ఈరోజు జీవితంలో గొప్ప కార్యాలు మన జీవితంలో కూడా ఆయన చేయగలడు. మీరు ఆయన వాక్యాన్ని నమ్మితే ఆయన కార్యాలను అనుభవించగలరు. మనకు ఇచ్చిన ఈ ఆధారాలు అనేక సందేహాలను తొలగించగలవు. కానీ విశ్వాసం అనేది ఆధారాలతో కాకుండా విశ్వాసంతో ప్రభువును అంగీకరించడంలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా అనుమానంతో పడితే ఇవి గుర్తు తెచ్చుకోండి. రాళ్ళు మౌనంగా ఉండవు, అవి కూడా అరుస్తావి, కేకలు వేస్తావి. చరిత్ర నిస్సాక్షిగా ఉండదు, అది దేవుని మాటకు సాక్ష్యం ఎప్పుడు ఇస్తుంది. ఎప్పుడైనా మీ జీవితంలో ప్రభువును అంగీకరించడానికి ఆలసించకండి. ఆయన అంటే యేసు ప్రభువు, ఆయన ద్వారా మన పాపాలకు విమోచన ఇచ్చాడు. ఆయన మాటలో నడిచిన ప్రతి ఒక్కరికి నిత్య జీవం ఉంటుంది. ఈ ప్రసంగం ద్వారా మీ విశ్వాసం బలపడినట్లయితే అది దేవుని కృపచేత. ఆయన వాక్యము శాశ్వతమైనది, అది నిలిచింటుంది. ఆ వాక్యానికి చరిత్రం, శాస్త్రం, రాళ్ళు కూడా సాక్షులుగా నిలుస్తున్నాయి. మరొక చిన్న శక్తివంతమైన ముగింపు. ఈరోజు మీరు విన్నది కేవలం చరిత్ర కాదు, ఇది పిలుపు. ఇది బైబిల్ను కేవలం ఒక పుస్తకంగా కాకుండా దేవుని శబ్దంగా వినమని పిలుపు. ఈ శబ్దం మీరు వింటున్నారా? మీరు స్పందిస్తున్నారా? వాక్యం వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను అని యోహాను రాస్తున్నాడు. ఆ వాక్యమే ఇప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఈరోజు ఆయన మాటలను మీరు వినండి, మీ హృదయములను కఠినపరచుకోకండి. ఇంతవరకు దేవుని వాక్యం విన్న మీకందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.